ఇప్పుడు ఫోన్ చేసిన.
అవునవును.
వెంటనే రైతులు తెచ్చిన ఉల్లిని వెంటనే, రైతులు తెచ్చిన ఉల్లిని వెంటనే, రైతులు తెచ్చిన ఉల్లిని వెంటనే.
కొద్దిగా వెనక్కి జరుగు.
కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము.
లే, రికార్డ్
మార్కెట్కు తెచ్చిన ఉల్లిని తక్షణమే, మార్కెట్కు తెచ్చిన ఉల్లిని తక్షణమే, మార్కెట్కు తెచ్చిన ఉల్లిని తక్షణమే
కొనాలి, కొనాలి, కొనాలి,
ఆదుకోవాలి ఉల్లి రైతులను వెంటనే, ఆదుకోవాలి ఉల్లి రైతులను వెంటనే, ఆదుకోవాలి ఉల్లి రైతులను వెంటనే, రైతులకు మద్దతు ధరను వెంటనే, రైతులకు మద్దతు ధరను వెంటనే, ఉల్లి రైతులకు మద్దతు ధరను వెంటనే కొనుగోలు చేయాలి.
ఆదుకోవాలి, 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 ప్రకటించాలి, ప్రకటించాలి,
రైతుల ఉల్లిని కొనుగోలు చేయాలి.
కొనుగోలు చేయాలి,
రైతుల ఉల్లిని కొనుగోలుగా చేయాలి.
కొనుగోలు చేయాలి.
రైతుల ఉల్లిని ఆదుకోవాలి రైతులని.
16,000 టన్నులు వచ్చింది సార్. అందులో 8,000 టన్నులు ట్రేడర్స్ కొన్నారు. లాస్ట్ 3-4 డేస్ కూడా మార్కెట్ కొన్నారు. ఆ డబ్బు 600 మిగులుతుంది.
మాకు అట్లా కాదు మేడం, డబ్బులు ఇప్పుడు అవసరం లేదు. మీరు డబ్బులు తర్వాత ఇచ్చినా పర్లేదు, డబ్బులు తర్వాత ఇవ్వండి, కొనండి.
ప్రతి ఒక్క రైతు
డబ్బులు కావాలంటే ఇంకొక 4 రోజులు 5 రోజులకి ఇవ్వండి,
నెలగా నిలబడతాం సార్.
అలా కాదు, అలా కాదు, అలా కాదు.
నెలగానే ఇస్తారు.
ట్రేడర్స్ కొంటే ఏంటంటే మార్కెట్ యార్డ్ నుంచి బయటకు వెళ్తుంది, అర్థమైందా? 500 600 వాళ్ళకి మీకు డబ్బులు ఇస్తారు. మిగిలిన 1200లో బ్యాలెన్స్ అమౌంట్ మార్కెట్ రైతుకి 1200 అమౌంట్ వస్తుందండి, అర్థమైందా?
మేడం నాకు అర్థమైంది మేడం, నేను చెప్తాను మేడం.
చెప్పు.
వాళ్ళు ఎన్ని కొన్నారు మేడం? 500కి 600కి
మొత్తం కనవండి.
ఎన్ని వేల ప్యాకెట్లు వచ్చింది మేడం ఈరోజు?
16,000 టన్నులు వస్తే 8,000 టన్నుల వరకు అయ్యిందమ్మా. రేపు మళ్ళీ ఆదివారం అయినా టన్నులు అండి, 16,000 టన్నులు వచ్చింది.
8,000 క్వింటాల్.
అందులో 8,000 టన్నులు అయింది.
కాలే మేడం, కాలే మేడం,
8,000
కాలేదు మేడం,
కాలే మేడం, మేడం
సెకండ్ రౌండ్ కూడా,
లేదు మేడం, మేడం.
16 లాట్లే స్టార్టింగ్.
సెకండ్ రౌండ్ కూడా బిడ్డింగ్ వేసారండి. 5:30కి సెకండ్ రౌండ్ బిడ్డింగ్ అయింది. Market yard secretary చెప్తుంది 16,000 టన్నుల్లో, వినండి ఒక్క నిమిషం, 8,000 టన్నులు అయ్యింది, అర్థమైందా?
second round కూడా రాలేదు మేడం.
అవును మేడం,
ట్రేడర్స్ ఎంత కొన్నా కూడా 500 600 కొన్నా ఆ డిఫరెన్స్ అమౌంట్ మార్క్ఫెడ్ వేస్తారు మీకు. 1200 ప్రతి రైతు అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది, అర్థమైందా?
అవును. ఏ రైతు నాకు అసలు నాకు కొనలేదు మేడం.
నాది అసలు రాసేలేదు
ఇప్పుడే మీరు కొన్న సరుకు రైతు బజార్లలో అమ్మలేదు, మార్కెట్ దగ్గర డబ్బులు లేదంటున్నారు. మాకు రైతులకు ఇప్పుడే డబ్బులు అవసరం లేదు. ఇంకొక 15 రోజులకు మీరు అకౌంట్లు వేయండి. ఇప్పుడు కొనండి, 15 రోజులకు అకౌంట్లు వేయండి.
మీరే తీసుకోవాలా?
యార్డుకు వచ్చిన సరుకు అంతా కొనుగోలు చేసేస్తామండి, అర్థమైంది కదా?
మీరే తీసుకోవాలా మేడం?
వాస్తవమా మేడం?
వాళ్ళు అసలు రాయరు మేడం, వాళ్ళు రేపు రాయరు.
వినండి వినండి, యార్డుకు వచ్చిన సరుకు మొత్తం కొనుగోలు చేయిస్తాం, లేకపోతే మేము కొనుగోలు చేసేస్తాం, అర్థమైంది కదా? ట్రేడర్స్ చేత కొనుగోలు చేయిస్తాం, లేకపోతే ప్రభుత్వం కొనుగోలు చేసేస్తుంది. అండ్ 1200 పర్ క్వింటాల్ డబ్బులు ఏదైతే ఉందో అది తప్పకుండా జమ అవుతుంది, ప్రతి రైతుకి జమ అవుతుంది. ఈ రోజు ట్రేడర్ కొంటే 600 కొన్నా 700 కొన్నా ఆ డబ్బులు ఇమ్మీడియట్ గా పడిపోతాయి. బ్యాలెన్స్ వినాలమ్మా,
చెప్పండి.
వినాలి వినాలి. బ్యాలెన్స్ 500 600 అమౌంట్ ఎంత మిగులుతుందో ప్రభుత్వం జమ చేస్తుంది. మార్కెట్ కొంటే మొత్తం 1200 జమ చేయడానికి సమయం పడుతుంది. ఈ రోజు పరిస్థితి అది కాదు. ట్రేడర్ ఇమ్మీడియట్ గా 600 700 జమ చేసేస్తే మార్కెట్ అనేది ఇలాగే నడుస్తుంది, అర్థమైందా? అంతా గవర్నమెంటే బిజినెస్ చేసే పరిస్థితి ఎప్పుడూ ఉండదు. ట్రేడర్స్ చేత మనం వ్యాపారం చేయించాల్సిందే.
మీకు ట్రేడర్స్ కొనకుంటే ఉండు, ట్రేడర్స్ కొనకుంటే మొత్తం గవర్నమెంటే కొనేటట్లు మేడం చెప్తున్నారు. వాళ్ళు కొనకుంటే గవర్నమెంట్ కొంటారు. 1200 మీ అకౌంట్లో వేస్తారు. వాళ్ళు ఈరోజు రేపట్లో మొత్తం కొంటామంటున్నారు. ఈరోజు రేపట్లో మొత్తం కొనకుంటే వాళ్ళు ఏమన్నా మాట తప్పితే మళ్ళా అందరం రోడ్డు మీద కూర్చుంటాం. మీతో పాటు మా నాయకులు మా కార్యకర్తలు కూడా వచ్చి రోడ్డు మీద కూర్చుంటారు.
ఈ రోజు కొనేటి కాటలు కాలే, ఈ రోజు కొనేటి కాటలు కాలే.
టాటా.
కూడా యువ రైతులు కూడా ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఈరోజు చూసుకున్నట్లయితే ఈ యొక్క రైతులంతా ఆందోళన చేస్తున్నారు. అంటే ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈరోజు ఇద్దరు యువ రైతులు పోలుకల వాళ్ళు ఆత్మహత్య యత్నం చేసినారు. వాళ్ళు సెల్ఫీ వీడియో పెట్టుకొని చేసినారు. నేను హాస్పిటల్ కూడా పోయి వాళ్ళని పలకరించి వచ్చినాను. ఈరోజు ఎంత దారుణంగా ఉందంటే ఉల్లిగడ్డ పరిస్థితి. బస్తా 50 రూపాయలు, బస్తా 50 రూపాయలు, 100 రూపాయలు అంటున్నారు. కేజీ 2 రూపాయలు కూడా కొనడం లేదు. దాన్ని మేము పోయి మార్కెట్ యార్డ్లో ధర్నా చేసినాక 1200 అన్నారు. 1200 కూడా పెట్టి కొనకుండా ఒక్కొక్క రైతు 100 బస్తాలు తెస్తే 20 బస్తాలు 30 బస్తాలు కొని మిగతాది కొనకుండా వీళ్ళు వ్యాపారస్తులు కొనండి అంటున్నారు. వ్యాపారస్తులు మేము కొనమన్నప్పుడు గవర్నమెంట్ ఎందుకు కొనకూడదు? ఈరోజు 16,000 క్వింటాలు ఉందన్నప్పుడు ఇందాక భూపాల్ రెడ్డి గారు చెప్పినప్పుడు వాళ్ళు ముందే చెప్పిండాలి. 16,000 ఉంటే ఇంకో 16,000 కొని నీ సొమ్మే పోయింది, మీ నాయన సొమ్ము పోయిందా? ప్రజల సొమ్మే కదా గవర్నమెంట్ డబ్బులు అంటే. ఎవరి సొమ్ముతో కొంటున్నారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లనే ప్రాబ్లం వచ్చినప్పుడు ఉల్లికి 9,025 టన్నులు 9,025 టన్నులు ఉల్లిపాయలు కొని గవర్నమెంట్ కొని నష్టానికి అమ్మినారు.
మరి మీరు ఏం చేయబోతున్నారు? ఈ రోజు చూసుకున్నట్లయితే రైతులు ఇక్కడ నుండి కదిలే పరిస్థితి అయితే కనపడటం లేదు.
లేదు సార్, ధర్నా లేదు. వాళ్ళు వచ్చి
ఖచ్చితంగా న్యాయం చేయాలంటున్నారు. మరి మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలి. ఈరోజు 1200 కూడా సరిపోదు. 1200 ఇచ్చినా కూడా వాళ్ళు అప్పుల పాలవుతారు. క్వింటాలకు 2500 ఇవ్వాలనేది మా డిమాండ్. ఎందుకంటే ఒక్కొక్క ఎకరాకు దాదాపుగా 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. మినిమం అంటే 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. 1,00,000 రూపాయలు వస్తే వాళ్ళకి 70-80 మూటలు వస్తే వీళ్ళు 1200 కొంటే కూడా 60-70 వేలు వస్తుంది. దాంట్లో ఏదైనా ఏరేసేది పోతే కనుక అది 50,000 కూడా రాదు. అంటే వాళ్ళకి అప్పే మిగులుతుంది 1200 అంటే కూడా. మేము పార్టీ తరఫున డిమాండ్ చేసేది 2500 రూపాయలు క్వింటాల్ కొనాలనేది మా డిమాండ్. ఈరోజు ఇది వ్యాపారం కాదు. బయట మార్కెట్ యార్డ్లో కావచ్చు, రైతు బజార్లో 30 రూపాయలకి అమ్ముతున్నారు. 30 రూపాయలకి అమ్ముతున్నప్పుడు రైతుల దగ్గర మీరు 25 రూపాయలకి ఎందుకు కొనరు? ఒక 5 రూపాయలు నష్టానికి అమ్ముకోండి. అంతేగాని రైతులతో వ్యాపారం చేసి రైతులను ఆత్మహత్య పాలు చేస్తామంటే చూస్తూ ఊరుకుండేది లేదు. దీని మీద పోరాటం చేస్తాం. రైతులకు న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఇదే మనం చూసుకున్నట్లయితే
మాత్రం సరిపోదు. ఇద్దరు రైతులు, పోల్కల్లు రైతులు ఉల్లి సరిగా పంట లేక, వచ్చిన పంటకు గిట్టుబాటు ధర లేక నిన్ననే వాళ్ళు పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసుకొని కర్నూలు జనరల్ హాస్పిటల్లో ఉన్నారు. మిగతా రైతులు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రాకూడదంటే ఈరోజు 2500 రూపాయలు క్వింటాల్కి ఇచ్చి రైతులను ఆదుకోవాలి. 1200 కొంటానని చెప్పి 1200 కూడా కొనకుండా ఈరోజు రైతులను మోసం చేస్తున్నారు. 16,000 క్వింటాలు ఈరోజు స్టాక్ ఉందని కొనమంటున్నారు. 16,000 క్వింటాలు కాదు, 50,000 క్వింటాలు ఉన్నా సరే కొనాల్సిందే. ఆ రోజు మీరు మొన్న 1200 కొంటానని మాట ఇచ్చినారు, కొనాలి. 1200 కాదు, 2500 కొని ఉల్లి రైతులను ఆదుకోవాలి. ఏ ఒక్క రైతుకు అన్యాయం జరిగినా వదిలిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. ఉల్లి రైతులకు న్యాయం చేసే జరిగేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు మేము పోరాడుతూనే ఉంటాం రైతుల తరపున. జై జగన్.
అదే కాదు,
నాయకత్వం
రేపు కొనకుంటే మాకు చెప్పండి, మేము వస్తాం. రేపు కొనకుంటే చెప్పండి, మేము వస్తాం.
Okay sir, okay sir.
మీకు అట్ట కాదు, మీకు ఒకటి చెప్తానండి, రేపు ఆదివారం కూడా కొంటామన్నారు, కొనకపోతే చెప్పాలి.
మళ్ళీ వచ్చి కూర్చుంటాం. సోమవారం కాదు, రేపే కూర్చుంటాం. రేపు కొనకుంటే రేపు వచ్చి కూర్చుంటాం.
ఇప్పటికే 3 రోజులు సార్ చాలా డ్యామేజ్ అవుతాయి పచ్చి సార్.
జరుగుతుంది.
దాన్ని ఏం పర్లే, రేపు ఇవ్వకుంటే మళ్ళీ మేమే వస్తాం.
అది సార్.
మాది ఎర్రకోట సార్, ఎర్రకోట చెన్నకేశవరెడ్డి తెలుసు కదా సార్.
ఎర్రకోట.
మాది ఎర్రకోట.
రేపు కొనకుంటే మేము వస్తాం.
కొనాలి సార్.
జాయింట్ కలెక్టర్ అందరి ముందర చెప్పింది, అందరి ముందర చెప్పింది, సండే ఆదివారం అయినా కొంటామని. కొంటాం. మేడము మైక్లో చెప్పింది ఆదివారం అయినా కొంటామని. కొనకుంటే మేము వస్తాం. కొనకుంటే చెప్పండి వస్తాం. కొనకుంటే వచ్చి కూర్చుంటాం. అవసరం లేదు.